Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు డాక్టర్ టి నర్సయ్య గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా నలభై ఐదు సంవత్సరాల పైగా ఆయుర్వేదంలో అనుభవం కలిగిన వారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక, అంతేకాకుండా మొండి వ్యాధులకు కూడా వీరు మంచి పరిష్కారాన్ని చూపించగలరు. ఈరోజు మన సమస్య వచ్చేసి స్వప్నస్ఖలనం. చాలామంది కూడా ఈ స్వప్నస్ఖలనానికి గురవుతున్నామని దీనికి చక్కని చిట్కా ఉంటే చెప్పాలని చాలామంది కూడా అడుగుతూ ఉంటారు. ఇంత ముందు కూడా నేను ఎన్నో వీడియోస్ తీయడం జరిగింది. అయితే ఈ స్వప్నస్ఖలనం అనేది ముఖ్యంగా ఎక్కువగా హస్తప్రయోగం చేసుకునే అలవాటు ఉన్నవారికి, నరాల బలహీనత ఎక్కువగా ఉన్నవారికి, లేదంటే రాత్రిపూట ఎక్కువగా ఆలోచనలు, ఎక్కువగా సంభవం సంబంధించినటువంటి ఆలోచనలు కలిగిన వారికి, అదేవిధంగా ఎక్కువగా నీళ్ళు చిత్రాలు లాంటి ఇలాంటి దురలవాట్ల వల్లనే ఈ స్వప్నస్ఖలనం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా హస్తప్రయోగం ఎక్కువగా చేసుకోవడం వల్ల లూబ్రికేషన్స్ ఎక్కువ జరిగి ఏ చిన్న ఆలోచనలు అంటే సంభవం సంబంధించిన ఏ చిన్న ఆలోచన వచ్చినా కూడా వీర్యం అనేది దాంతట అదే బయటికి రావడం అనేది జరుగుతుంది. దీన్ని కనుక మీరు నెగ్లెక్ట్ చేసినట్లయితే అది ముందు ముందు మీకు శీఘ్రస్ఖలనానికి దారితీస్తుంది. వైవాహిక జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమస్యను ముందుగా మనం తగ్గించుకోవాలి. అయితే దేనివల్ల వస్తుంది అనేది మనం ముందుగా తెలుసుకోవాలి ఖచ్చితంగా. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ కారణాల వల్ల ఈ స్వప్నస్ఖలన సమస్య వచ్చే అవకాశం ఉంది. ఈ స్వప్నస్ఖలనాన్ని పూర్తిగా తగ్గించుకున్నట్లయితే అనేక రకాల ప్రభావం అనేది ఈ ముందు ముందు మ్యారేజ్ అయిన తర్వాత మీకు చూపిస్తుంటుంది. అయితే ముఖ్యంగా హస్తప్రయోగాన్ని మానివేయండి. తర్వాత పటుత్వాన్ని పెంచేటువంటి ఆహార పదార్థాలను అంటే నాన్ వెజ్ని అలాంటివన్నీ మానివేయండి. ఆల్కహాల్ తీసుకోవడం, సిగరెట్లు, ధూమపానం, అదేవిధంగా పొగాకు ఉత్పత్తులు, నవలడాలు ఇలాంటివన్నీ కూడా పూర్తిగా మానివేయండి. అది పటుత్వాన్ని పూర్తిగా దెబ్బతీస్తుంది, నరాల బలహీనతను పెంచుతుంది. కాబట్టి అవన్నీ మానివేసిన తర్వాత ఇప్పుడు నేను చెప్పే చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు ఈ స్వప్నస్ఖలన సమస్య అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఈ కేవలం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నవారికి మాత్రమే ఈ స్వప్నస్ఖలనం చక్కగా పనిచేస్తుంది. ఒకవేళ మీ సమస్య చాలా తీవ్రంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా మెడిసిన్ వాడుకోవాల్సిందే, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. ఓకే, ఇకపోతే ఈ స్వప్నస్ఖలనాన్ని ఎవరైతే గురవుతున్నారో వారు ఒక విషయాన్ని ముందే ముఖ్యంగా గుర్తుంచుకోండి. శరీరంలో కనుక అధిక వేడి ఉన్నట్లయితే అది వెంటనే తగ్గించుకోవడానికి ప్రయత్నించండి, లేకపోతే అది ముందు ముందు ఇంకా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అయితే ఈ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా పాటించాలి. పాటించే ముందు ఆహార పదార్థాల నియమాలు కూడా మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అంటే నాన్ వెజ్ కానివ్వండి, వేడికొచ్చే వస్తువులు కానివ్వండి, పులుపు వస్తువులు కానివ్వండి, డ్రింకింగ్ కానివ్వండి, ధూమపానం లాంటి అన్నీ కూడా పూర్తిగా మానివేసి కేవలం వెజిటేబుల్స్ మాత్రమే తింటూ, కూరగాయలు, ఆకుకూరలు తింటూ, వాటితో పాటుగా అంటే వండుకొని తినడమే, వాటితో పాటుగా ఫ్రూట్స్ కూడా తింటూ ఉండాలి. మిగతా వాటి జోలికి పోకండి. ఇకపోతే చిట్కాలోకి వచ్చేద్దాం. చిట్కాలు వచ్చేసి మీరు చూస్తున్నాయి శతావరి.
శతావరిని పిల్లి పిచ్చరాన్ని కూడా పిలుస్తూ ఉంటారు. చాలా అద్భుతమైనటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్ ఇది. కొన్ని వందల వేల రకాలైనటువంటి వ్యాధులు న్యాయం చేసినటువంటి అద్భుతమైన ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క ఇది. సో దీనిలో కూడా ఎంతోమంది కూడా మేము వాడిపిస్తున్నాము, చాలా మంది కూడా మంచి రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. దీని శతావరి అనేది మనకు మార్కెట్లో శతావరి చూర్ణం అని కూడా మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. సో దీన్ని కూడా మీరు తీసుకొచ్చుకొని ఈజీగా తీసుకొచ్చుకోవచ్చు. అదంతా చేసుకోవాలి. ఈ పౌడర్ని తీసుకొచ్చుకొని రోజుకు ఒక ఐదు గ్రాముల ఈ శతావరి చూర్ణాన్ని తీసుకోండి.
ఉదయం పూట పరికడుపున దీనికి సమానంగా అదే ఐదు గ్రాములంతా కండ చక్కెర మెత్తగా దంచుకొని చెక్కలా చేసుకొని, కండ చక్కెర అని దొరుకుతుంది మనకు మార్కెట్లో, ఇది చలవ చేస్తుంది. ఈ శతావరి చూర్ణాన్ని ఈ కండ చక్కెరని రెండింటిని కూడా సమభాగాలుగా కలుపుకొని దాన్ని ఒక గ్లాసు పాలలో వేసుకొని ప్రతిరోజు ఉదయం పూట తాగుతూ ఉండాలి. అంతే మీరు చేయవలసింది. ఇలా చేస్తూ ఫుడ్ కంట్రోల్ కనుక చేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ స్వప్నస్ఖలనము సమస్య పూర్తిగా తగ్గిపోయి శీఘ్రస్ఖలన సమస్యకు దారి తీయకుండా ఉంటుంది. ఇది కూడా నేను చెప్తుంది ఏంటంటే హస్తప్రయోగం అనేది మానివేసుకోవాలి. సో ఈ విధంగా ఐదు గ్రాముల శతావరి చూర్ణాన్ని, ఐదు గ్రాముల కండ చక్కెరను ఒక గ్లాసు పాలలో వేసుకొని ఉదయం పూట కనుక పరిగడుపున తాగుతున్నట్లయితే మీ సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఒకవేళ సమస్య ఇంకా తీవ్రంగా ఉన్నట్లయితే తప్పకుండా మెడిసిన్ వాడుకోవాలి. ఏదో డబ్బులు పోతాయని ఎందుకు ఖర్చు పెట్టాలని సొంత ప్రయోగాలు, అదేవిధంగా ఆయుర్వేదిక్ షాపులలోకి వెళ్ళి అందులో అమ్మే వాళ్ళని అడిగి తీసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అలా అయితే మెడికల్ షాపుల వాళ్ళే డాక్టర్లు అవుతారు, బయట డాక్టర్లు ఏం అవసరం లేదు. కాబట్టి డాక్టర్ల అనుభవం వేరు, అక్కడ మెడికల్ షాప్లో ఇచ్చే వాళ్ళ అనుభవం వేరు. ఓకే, కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని సొంత ప్రయోగాలు చేయకండి. డాక్టర్ల పర్యవేక్షణలోనే మెడిసిన్ వాడుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పూర్తిగా వ్యాధి అనేది నిర్మూలించుకోవడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీకు సమస్య ఇంకా తీవ్రంగా ఉంటే నేరుగా మా వద్దకు కూడా రావచ్చును. సో మేము ఆల్రెడీ ఎన్నో వీడియోస్లో చెప్పడం జరుగుతుంది. చాలా చాలా జెన్యున్గా రన్ చేస్తున్నటువంటి ఛానల్. ఇంతకుముందు ఏ ఛానల్ కూడా ఇలా వీడియోస్ పెట్టి మీకు మెడిసిన్ పంపించిన దాఖలాలు లేవు. ఆ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మా ఛానల్ చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అందుకే అది తక్కువ కాలంలోనే మేము లక్ష యాభై వేలకు పైగా సబ్స్క్రైబర్లను పొందడం అంటే మామూలు విషయం కాదు. ఎంతోమంది ఆదరాభిమానాన్ని పొందితే తప్పించి ఈ ఛానల్ ఇంత ముందుగా వెళ్ళదు. ఎంతోమంది నెగిటివ్ కామెంట్స్ ఇచ్చినా, నెగిటివ్ కాల్స్ చేసి ఇష్టంగా మాట్లాడినా కూడా వాళ్ళందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఒక ఛానల్ సక్సెస్ అయ్యి లక్ష యాభై వేల సబ్స్క్రైబర్లు పొందాలి అంటే వాళ్ళు ఎంత కృషి చేస్తున్నారు, ఎంతవరకు వాళ్ళు సాటిస్ఫైడ్ చేస్తున్నారు, ఎంతవరకు వాళ్ళు ప్రయత్నిస్తున్నారు అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఏదో మిడిమిడి జ్ఞానంతో ఇష్టమైన కామెంట్స్ పెట్టకండి. ఎందుకంటే అనుభవం ముఖ్యం. ఏ డాక్టర్కైనా అనుభవం ఉంటేనే అక్కడ ఉన్నటువంటి వ్యాధి ఏంటి అనేది ఆలోచించి దానికి మెడిసిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంత చక్కని మెడిసిన్స్ మేము ఇస్తున్నాం కాబట్టి ఇంతమంది ఆదరాభిమానాలను అన్ని లైక్స్ చూడండి. మా దానికి ప్రతి వీడియో ఖచ్చితంగా ఎనభై నుంచి తొంభై శాతం లైక్స్ ఉంటాయి. సో ఆ విషయం కూడా అందరూ గుర్తుపెట్టుకోండి. పిచ్చి పిచ్చి కామెంట్స్ ఏమి ఇవ్వకండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఆ చెత్త కామెంట్స్ వేరే వాళ్ళకు కూడా డిస్టర్బ్ చేస్తుంది.
మీకు తెలియకపోతే సపరేట్గా మూసుకొని కూర్చోవాలి, కానీ అనవసరమైన వేరే కామెంట్స్ పెట్టి డిస్టర్బ్ చేయకండి, ఓకేనా? నిజంగానే మీకు చెడు జరిగింది మా వల్ల అనుకుంటే అప్పుడు కామెంట్ పెట్టండి, we are responsible. ఏమీ తెలియకుండా పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టకండి. ఏదో మీకున్న మిడిమిడి జ్ఞానంతో మీకు ఎక్కడో ఫెయిల్ అవ్వచ్చు, దానివల్ల అందరినీ అలా తప్పు పట్టకండి, అది కరెక్ట్ కాదు. ఎంతోమందికి మేము మేలు చేస్తున్నాం, ఎంతోమంది సక్సెస్ఫుల్గా మేము వాళ్ళ వ్యాధుల్ని ట్రీట్ చేయడము, తగ్గించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ విషయాన్ని గుర్తించండి. అందుకనే మేము జెన్యున్గా రన్ చేస్తున్నాం తెలియడం గురించి మా Address కూడా క్లియర్గా ఇస్తున్నాము. చాలా మంది కూడా మమ్మల్ని వచ్చి నేరుగా వచ్చి కూడా కలిసి మాట్లాడి మెడిసిన్ కూడా పొందడం అనేది జరుగుతుంది. ఒకవేళ మేము ఇచ్చేది కూడా అన్నీ కూడా కంప్లీట్గా ఆయుర్వేదిక్ మెడిసిన్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎందుకంటే మీరు డాక్టర్ల పర్యవేక్షణలో మెడిసిన్ వాడుకున్నాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. దానికి సంబంధించినటువంటి సలహాలు, సూచనలు అన్నీ కూడా మేము ఇస్తూ ఉంటాం. ఏమేమి తినాలి, ఏమేమి తినకూడదు అన్నీ కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సొంత ప్రయోగాలు చేసే తప్పించి aayurvedam ద్వారా మీకు ఎలాంటి నష్టం కూడా జరగదు. ఒకవేళ దూర ప్రాంతాల్లో ఉన్నారు, మీ దగ్గర మా దగ్గరికి రాలేకపోతున్నాము అని అనుకుంటే నేరుగా మీరు ఆర్డర్ చేసి మీరు మెడిసిన్ని కొరియర్ ద్వారా కూడా పొందవచ్చు. కానీ మేము ఆల్రెడీ మీకు చెప్పినట్టుగానే దీనికి క్యాష్ ఆన్ డెలివరీ అనేది ఉండదు. దీనికి ఇంకో కారణం ఏంటి అని అంటే క్యాష్ ఆన్ డెలివరీ లేకపోవడానికి మీ ప్రాబ్లమ్ని బట్టి, మీ సో మీ యొక్క తీవ్రతను బట్టి, మీ ఏజ్ని బట్టి మీ మెడిసిన్ అనేది తయారు చేస్తాము. తీరా మీరు అక్కడికి వచ్చినాక మా దగ్గర ప్రస్తుతం డబ్బులు ఏమైనా రిటర్న్ పంపించారనుకోండి, ఆ మెడిసిన్ మాకు దేనికి పనిచేయదు. కాబట్టి మీ ముందుగానే అమౌంట్ అనేది మీరు ట్రాన్స్ఫర్ చేసి మీ ప్రాబ్లమ్ చెప్పి మీకు అడ్రస్కి కొరియర్ ద్వారా పంపించబడుతుంది. ఇందులో ఎలాంటి మోసం లేదు, ఎలాంటి దగా లేదు, మేమేం సంపాదించుకోవడానికి అట్లా ఏం లేదు, అంత జెన్యున్గా రన్ చేస్తున్నాం. చాలా ఈజీ వేలో మీకు ఒక వ్యాధికి మంచి మెడిసిన్ పంపిస్తున్నాం. ఏ డాక్టర్ని సంప్రదించాలో అర్థం కానిటువంటి పరిస్థితిలో మీరు ఉన్నప్పుడు, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మేము మీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ చూపిస్తున్నాం. వేరే విధంగా నెగిటివ్ థింకింగ్స్ మాత్రం ఏమి చేయకండి. దయచేసి మీరు కామెంట్స్లో కూడా పిచ్చి పిచ్చి కామెంట్స్ ఏమీ పెట్టకండి మీకు తెలియని, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇంత ఓపికగా నా వీడియో అన్నీ వింటున్నారు, చాలా మంది కూడా నాకు మంచి సజెషన్స్ ఇస్తున్నారు, అదేవిధంగా మమ్మల్ని కూడా మంచిగా ఇస్తున్నారు, ఎంకరేజ్ కూడా చేస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా మా యొక్క మనస్ఫూర్తిగా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మీకు కూడా అన్ని విధాలా మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవ్వాలని, మంచి జరగాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా మేము వర్క్ కూడా చేస్తున్నాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినైతే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.